ఫైనల్ గా మొత్తంగా ఏడో వార్డుల వాళ్ళ హయాంలో అసలు ఏం అభివృద్ధి జరగలేదంటారు?
సార్ ఒకటి అయితే నేను వాళ్ళు గత రెండు వేల ఇరవై జనవరి నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఐదు సంవత్సరాల పాలనలో మన వాడికి ఏమొచ్చినాయి అనే ఉద్దేశంతో నేను నిజంగానే మొన్న మీరు ఒక వీడియోలో నేను చూశాను, ఇంటర్వ్యూ బాగా చేశారు, క్వశ్చన్లు బాగా అడిగారు. ఆ క్వశ్చన్లు నన్ను అడిగితే బాగుంటుండు అని నేనే మస్ట్ ట్రై అంటే అనుకున్నా, ఎప్పుడు వస్తాడు అని అనుకున్నా. అయితే మీరు ఏం అడిగారంటే ఎంత వర్క్ చేశారు, ఎంత అభివృద్ధి పనులు తెచ్చారని. అయితే దాంట్లో పది కోట్ల నుంచి పద్నాలుగు కోట్ల అని ఒక వీడియో, ఒక చిన్న షార్ట్ ఉంది. ఆ షార్ట్ని ఒక జస్ట్ మనీ మీరు పునరాలోచన చేయాలి. దీంట్లో మన ఈ మున్సిపాల్లో తీసుకున్న లెటర్ నేను తీసుకున్నా, ఎంత వచ్చిందంటే జస్ట్ మొత్తం రెండున్నర కోట్ల వర్కులు, నాకు డ్రైనేజ్ ఒకటి, సీసీ రోడ్లు ఒకటి, రెండున్నర కోట్ల వర్కులు మాత్రమే మున్సిపల్ వాళ్ళు నాకు ప్రొవైడ్ చేసిర్రు. ప్లస్ ఇంకొకటి ఇంకా లైట్స్ అంటున్నారు, స్ట్రీట్ లైట్స్, స్తంభాలు, ఐమాక్స్ లైట్లు అంటున్నారు కదా, అవన్నీ కలిపి తీసుకున్నా ఒక రెండు కోట్లు అనుకుందాం, ఇంకా ఒక నాలుగున్నర కోట్ల దగ్గర దగ్గర అందాజ నాలుగున్నర కోట్లు, ఐదు కోట్లు, ఐదు కోట్ల వర్క్ అనేది అయ్యింది ఈ ఐదేళ్ళ. మరి ఐదు కోట్లకి ఎక్కడ ఉంది, పది నుంచి పద్నాలుగు కోట్లు ఎక్కడ ఉంది? జనాలకు ఒకటి ఇంత రాంగ్ ఇన్ఫర్మేషను, ఇంత పక్కదారి పట్టియడము, ఓకేనా? నేను మొత్తం ఇంతకుముందు ఈశ్వర్ కాలనీ, అయ్యప్ప కాలనీ మొత్తము ఎట్లా మొత్తము అస్తవ్యస్తంగా ఉంది, ఎవరు చేయలేదంటే ఇంతకుముందు IT రాజు గారు ఉండే, IT రాజు గారు చాలా మంచి నాయకుడు, నాలుగు సార్లు గెలిచిండు, ఓకేనా? ఆయన నువ్వుతేనే జనాలు గెలిపియాలి. అయ్యప్ప కాలనీ అస్తవ్యస్తంగా ఎక్కడ ఉండండి, అయ్యప్ప కాలనీ బాగా చేశారు IT రాజు గారు, ఓకేనా? ఆ కాలనీని తీసుకొచ్చి నేనే మొత్తం డెవలప్ చేసిన అంటే ఇప్పుడు అక్కడ పార్క్ ఆపిరు, మీరు అయ్యప్ప కాలనీకి చూడండి, పార్క్ ఆపిరు. మొన్న ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేసిన పార్క్ టెండర్ నువ్వేసినావు, టెండర్ నువ్వేసి పార్క్ ఆపినావు. ఇక్కడ టెండర్ మొన్న మేమేపించిన, మా హయాంలో జరిగింది, ఓకేనా? ఈ వర్కులు అబద్ధాలు చెప్పుకుంటూ పది కోట్ల నుంచి పద్నాలుగు కోట్లు అడిగినా ముక్కు నేలకు రాస్తా, ఈ లాంగ్వేజ్ వద్దండి. ఒకటి పేపర్ ప్రూఫ్ వర్కులు మనం ఏం అడుగుతున్నాం జనాలకి, మనము ద్వేషాలకు పోవద్దు.